వేమన శతకము. పాలలోన పులుసు లీలతో గలిసిన విరిగి తునకలగును విరివిగాను. తెలియు మనములోన దివ్యతత్వము తేట విశ్వదాభిరామ వినురవేమా. పాలలోన పులుసు లీలతో గలిసిన విరిగి తునకలగును విరివిగాను. తెలియు మనములోన దివ్యతత్వము తేట విశ్వదాభిరామ వినురవేమా. మనకు చెడు సహవాసము వలన చెడు కలుగును, మంచి స్నేహము వలన మంచి అబ్బును. పాలల్లో పులుసు పడితే అది ముక్కల ముక్కలుగా విరిగిపోతుంది. మనోవివేకము కలగాలంటే జ్ఞాన సముపార్జన చేయాలి. జ్ఞానము వల్ల మనస్సు వికసించును అని ఈ పద్య భావము. మాటలాడవచ్చు మనసు తెల్పగలేడు, తెలుపవచ్చు దన్ను తెలియలేడు. సూర్యభట్టవచ్చు సూర్యుడు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమా. మాటలాడవచ్చు మనసు తెల్పగలేడు, తెలుపవచ్చు దన్ను తెలియలేడు. సూర్యభట్టవచ్చు సూర్యుడు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమా. సూర్య అనగా కత్తి. సులభంగా ఇతరులతో మాట్లాడవచ్చును, కానీ మనస్సు తెలుసుకొనుట చాలా కష్టం. ఇతరులకు సులభంగా ఉదారంగా సలహాలివ్వగలము, కానీ స్వయంగా పాటించడం చాలా కష్టమైన పని. ఎవరైనను కత్తి పట్టవచ్చునేమో కానీ శూరులు కాలేరు కదా. గొప్ప విద్వాంసునిగా నటించగలమేమో కానీ మూర్ఖుడు జ్ఞాని కాగలడా? కాలేడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.